ఇక జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కు సంబంధించి ఇక అతి త్వరలోనే షెడ్యూలు, నోటిఫికేషన్ మరి వెలువడనున్నటువంటి నేపథ్యంలో ప్రధాన పార్టీలు అయితే అక్కడ గెలుపు కోసం చాలా ట్రై చేస్తున్నాయి. ముఖ్యంగా ఇప్పటికే అక్కడ సీటు గతంలో గెలిచినటువంటి బీఆర్ఎస్తో పాటు మరి కాంగ్రెస్ పార్టీ, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా గెలవాలని ఎప్పుడో గ్రౌండ్ వర్క్ అయితే స్టార్ట్ చేసింది. మరి అభ్యర్థులు ఎవరు అనేది కూడా వాళ్ళు దాదాపు అయితే కన్ఫర్మ్గా వచ్చినట్టు తెలుస్తుంది. మనం మామూలుగా ఫస్ట్ బీఆర్ఎస్ నుంచి చూసుకుంటే మరి బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీత గారే పోటీ చేసే అవకాశం ఉందని దాదాపు అయితే కన్ఫర్మ్ అయింది. ఆల్రెడీ ఆమె సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ అయిందట.
ఈవెన్ కేటీఆర్ గారు కూడా సూచనప్రాయంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయంట. ఆ నేపథ్యంలోనే ఆ ఫ్యామిలీ నుంచి సింపతి వర్క్ అవుతుంది. రెండవది ఏంటంటే ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఓట్లు అక్కడ ప్రభావం చూపేటువంటి పరిస్థితుల్లో మాగంటి సునీత గారిని పెట్టాలన్నటువంటిది. రెండవది ఏంటంటే పార్టీ అనేటువంటిది ఆపత్కాల సమయంలో, ఆపత్ సమయంలో, ఈ విషాద సమయంలో ఆ కుటుంబానికి అండగా ఉందని చెప్పేటువంటి ప్రయత్నం కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది అన్నటువంటిది.
ఖచ్చితంగా అంటే సానుభూతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా మాగంటి సునీత గారినే అక్కడ పోటీకి దించే అవకాశం ఉందని చెప్తారు.
యా,
ఒకవేళ ఆమె కాని పక్షంలో మాగంటి గోపీనాథ్ సోదరుడు కూడా టికెట్ కోసం ట్రై చేస్తారు అని చెప్తారు. కానీ ఆయనకి ఇవ్వకపోవచ్చు. బహుశా మాగంటి సునీత గారికి 100% సీటు కన్ఫర్మ్ అని మనకు వస్తున్నటువంటి సోర్సు. ఇక ఈ సునీత గారిని మనం పక్కన పెడితే ఇక కాంగ్రెస్ పార్టీ, బీజేపీ నుంచి ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది?
సో కాంగ్రెస్ పార్టీ నుంచి చూసుకుంటే మనకి ప్రముఖంగా వినిపించండి అజారుద్దీన్ పేరు.
అవును,
అజారుద్దీన్ గారిని ఎమ్మెల్సీ తోటి సత్కరించి గౌరవించి పక్కన పెట్టినటువంటి నేపథ్యంలో ఇక ఎవరుంటారు జూబ్లీహిల్స్ సీటు మీద? ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పొచ్చు. ముగ్గురు మంత్రుల్ని కూడా మోహరించింది. ఇక పలు ఆ శాఖల పలు కార్పొరేషన్ల చైర్మన్లను కూడా అక్కడ మోహరించినటువంటి నేపథ్యం ఉంది. ఇక వార్డులకు కూడా కమిటీలను ఏర్పాటు చేసినటువంటి నేపథ్యం ఉంది. ఆల్రెడీ బిఎల్ఎస్ను బిఎల్ఓస్ను కూడా సెట్ చేసేసి, అంటే వార్డుకు 10 మందా లేకపోతే 20 మందినా సెట్ చేసేసి ఎక్కడ మనకు ఓట్లు మైనస్ ఉంది, ఎక్కడ మనకు ఓట్లు ప్లస్ అవుతాయి, ఇవన్నీ కూడా చేస్తుందంట. గ్రౌండ్ వర్క్ అయితే చాలా ప్రాపర్గా చాలా గట్టిగా చేస్తుంది అన్నటువంటి నేపథ్యం. ఎందుకంటే అధికార పార్టీ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ కంపల్సరీ గెలవాల్సిన సీట్ అని చెప్పాలి. అంటే గెలిచినా గెలవపోయిన వాళ్ళకి ప్లస్ మైనస్ అవుతుందని కాదు, కానీ అధికార పార్టీ ఉండి హైదరాబాద్లో జరిగేటువంటి, ఎందుకంటే మనం గ్రేటర్ పరిధిలో ఆ పార్టీకి ఉన్నటువంటి సీట్ల సంఖ్య అనేటువంటిది లేదు పరిస్థితుల్లో.
లేదు అసలు. అంటే గ్రేటర్లో గత ఎలక్షన్లలో కాంగ్రెస్ ఎక్కడ గెలవలేదు. ఓన్లీ సరౌండింగ్స్లో 1-2 సీట్లలో మాత్రమే వాళ్ళు ప్రభావం చూపగలిగారు.
సో అట్లాంటి పరిస్థితుల్లో కంపల్సరీ హైదరాబాద్లో గెలవాలన్నటువంటి కృత నిశ్చయంతో, దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ పని చేస్తుంది అన్నటువంటిది.
దాంతోపాటు ఇంకొకటి కూడా ఉంది బాగా, నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్ రాబోతున్నాయి.
ఎస్, ఎందుకంటే ప్రతిష్టాత్మకమైనటువంటి రిచెస్ట్ కాన్స్టిట్యున్సీ అని చెప్పాలి జూబ్లీహిల్స్ అని చెప్పాలి.
అవును
దాదాపు 3,90,000 మంది ఓటర్లు ఉన్నటువంటి ఇక్కడ కంపల్సరీ పట్టు నిలుపుకుంటే రేపటి నాడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కి ఇది ఏమంటారు పాజిటివ్, ఇది సేమ్ సెమీఫైనల్ అని చెప్పాలి.
అవును,
జిహెచ్ఎంసీ ఎన్నికలకి సెమీఫైనల్ లాంటి నిర్ణయం అని చెప్పాలి. అట్లాంటి పరిస్థితుల్లోనే ఇక్కడ కంపల్సరీ గెలవాలన్నటువంటి నేపథ్యంలో ఇక ఎవరెవరు ఉంటున్నారు అనుకుంటే నవీన్ యాదవ్ గారి పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుందని చెప్పాలి.
అవును.
ఎందుకంటే మనం గతంలో తను కంటెస్టెడ్ చేసినటువంటి నేపథ్యం ఉంది, మజ్లిస్ పార్టీ తోటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, యూత్ ఫాలోయింగ్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక నవీన్ యాదవ్ గారి పేరు కూడా వినిపిస్తుంది. ఆ తర్వాత బొంతు రామ్మోహన్ గారి పేరు కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఎందుకంటే గతంలో తను వేల కోట్లతోటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు వేల కోట్లతోటి జిహెచ్ఎంసీ మేయర్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసి హైదరాబాద్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి నేపథ్యం ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక కాంగ్రెస్ అధిష్టానంతో లేదనుకుంటే పీసీసీ తోటి సన్నిహిత సంబంధాలు కూడా తనకు కలిసి వచ్చే అంశాలు కూడా, ఎందుకంటే హైదరాబాద్ ఈవెన్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా సరే తను గతంలో ఉన్నటువంటి ఎంఐఎం సన్నిహితం మిత్రుత్వం కూడా తనకు కలిసి వచ్చేటువంటి అంశాలు, నాకు హైదరాబాద్ మీద మంచి పట్టుంది, పేరుంది, ఇవన్నీ కూడా తనకు కలిసి వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ హైకమాండ్ దగ్గర టికెట్ కోసం అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్నారంట బొంతు రామ్మోహన్ గారు. ఇప్పటికి ఉన్నటువంటి పేర్లలో కీలకంగా బొంతు రామ్మోహన్ గారి పేరు లేదా నవీన్ యాదవ్ గారి పేరు అయితే ఉంది. మోస్ట్లీ వీళ్ళిద్దరి మధ్యనే కూడా సీటు దక్కేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఎవరికి ఇచ్చినా సరే బలాలు అనేటువంటిది బేరీజు వేసుకుంటుందంట కాంగ్రెస్ పార్టీ. మోస్ట్లీ ఇంకెవరైనా సరే ఆల్ ఆఫ్ సడన్ గా మరి వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ ఇప్పటికైతే వీళ్ళిద్దరి పేర్లు అయితే స్పష్టంగా వినిపిస్తున్నాయి. ప్రదీప్.
ఇక దాంతోపాటు మనం బీజేపీ నుంచి కూడా ఒకరిద్దరు పేర్లు అయితే మనకు ప్రచారంలోనే. గతంలో లంకాల దీపక్ రెడ్డి పోటీ చేసినటువంటి లంకాల దీపక్ రెడ్డితో పాటు ఇంకొక మహిళా నేత పేరు కూడా అయితే మనకు ప్రచారంలో అయితే వినిపిస్తుంది.
ఎస్,
కాబట్టి నిజానికి బీజేపీ గతంలో ఎప్పుడు కూడా జూబ్లీహిల్స్లో గట్టిగా ఎప్పుడు ఫైట్ చేసినటువంటి దాఖలాలు లేవు. దాంతోపాటు ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి కూడా లేదు. ముఖ్యంగా ముస్లిం మైనార్టీ ఓట్లు 1,30,000 అక్కడ చాలా డామినేటెడ్గా ఉన్నాయి. ఈసారి బహుశా ఎంఐఎం పోటీ చేయకపోవచ్చు, కాంగ్రెస్కే మద్దతు ఇస్తుందని అయితే ఇంటర్నల్గా చెప్తూ ఉన్నారు. ఒకవేళ ఎంఐఎం కనుక కాంగ్రెస్కి మద్దతు ఇస్తే కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు చాలా ఈజీ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది.
అయితే ఆ నేపథ్యంలోనే బీజేపీ మరో ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్ కూడా తెరపైకి వస్తుంది అన్నటువంటి వార్త వినిపిస్తుంది. బండారు దత్తాత్రేయ గారి మాజీ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్, మాజీ ఎంపీ, సికింద్రాబాద్ మాజీ ఎంపీ అయినటువంటి బండారు దత్తాత్రేయ గారి కూతురు బండారు విజయలక్ష్మి గారు కూడా పోటీలో నిలబడతారన్నటువంటి సూచనప్రాయమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది.
అవును అవును
ఇక లంకల దీపక్ రెడ్డి వస్తారా లేదంటే ఇక విజయలక్ష్మి గారు వస్తారా అనేటువంటిది ఇప్పటికైతే క్లారిటీ లేదు. కానీ బండారు దత్తాత్రేయ గారి కూతురికి ఇస్తే లేడీకి ఇచ్చినటువంటి పేరు ఉంటుంది, తర్వాత కొత్త క్యాండిడేట్ను కూడా ఎక్స్పోజ్ చేసినట్టు ఉంటుంది అన్నటువంటి ఆలోచనలతో బీజేపీ పార్టీ ఉందట. ఇక ఎందుకంటే దత్తాత్రేయ గారికి చాలా మంచి పేరు ఉన్నటువంటి నేపథ్యం ఉంది.
అవును.
సో ఈవెన్ ఆపోజిట్ నేతలు కూడా తనతో అలాయ్ బలాయికి అలాంటి కార్యక్రమాలకు వెళ్తుంటారు కాబట్టి సో ఆ ఏరియాలో తనకు పట్టున్నటువంటి కార్యక్రమ నేపథ్యంలో కూడా విజయలక్ష్మి గారి పేరు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి లంకల దీపక్ రెడ్డి గారికి ఇస్తారా లేదనుకుంటే విజయలక్ష్మి గారికి ఇస్తారా అనేటువంటిది చాలా తొందరలోనే తెలియబోతుంది.
అలయ్ బలయ్ ఆయన రెగ్యులర్గా అలయ్ బలయ్ చేస్తూ ఉంటారు.
ఏదేమైనా సరే ఈ మంత్ ఎండ్ లోపల అయితే నోటిఫికేషన్ వస్తుంది అన్నటువంటిది. బీహార్ ఎలక్షన్స్ తో పాటు ఎలక్షన్ జరుగుతాయి, నవంబర్ 7 తారీఖున రిజల్ట్స్ వస్తాయన్నటువంటి మాట కూడా తెలుస్తుంది. చూద్దాం మరి ఎవరికి టికెట్లు దక్కుతాయి, ఎట్లా ఉండబోతుంది పోటీ అనేటువంటిది.